Hello friends, welcome to my channel. ఈరోజైతే మీ ముందుకైతే ఫుడ్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చాం. అండ్ ఫుడ్ వీడియో ఏంటి అంటే ఈరోజైతే noodles అన్నమాట. Noodles అయితే తెప్పించాను. ఇంక ఇక్కడైతే చూడండి, ఇంకా ఇవైతే ఇద్దరం వేసుకుంటాం, ఓకేనా. ఇంక ఇప్పుడైతే noodles అయితే ప్లేట్లలో అయితే వేసుకుందాం. అండ్ కొన్ని ఆనియన్ వేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే ఇంకా వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి అబ్బా. ఇప్పుడైతే మేమైతే స్టార్ట్ స్టార్ట్ చేస్తాం చూడండి. ఇంకా ఇప్పుడైతే తినేస్తా ఉన్నా. One two three start. చాలా స్పైసీ ఉంది. ఉల్లిగడ్డ కూడా అయిపోవాలి. క్యాబేజ్ అయితే చాలా పెద్ద వేసి ఇద్దరం సేమ్ వేసుకున్నాం. నిన్న పానీపూరి ఛాలెంజ్ అయితే నిన్న విన్ అయ్యిండు. మరి ఎవరు విన్ ఎవరు విన్ అవుతారో తెలియదు. ఇలా అయితే బాగున్నాయి మ్యాగీ అయితే. పెట్టుకున్నాం
ఇంకా సండే స్పెషల్ అయితే ఇట్లా noodles అయితే తెచ్చుకున్నాం. అండ్ పిల్లలకు కూడా ఉన్నాయండి. పిల్లలకైతే లేవని అనుకోకండి, పిల్లలకు కూడా సపరేట్గా ఉన్నాయి పిల్లలకు.
స్పైసీ ఉన్నాయా? నార్మల్ ఉన్నాయా?
కారం బాగుందా?
వీడియోని అయితే సపోర్ట్ చేయండి. మీరు ఇట్లా సపోర్ట్ చేస్తూ ఉంటే మాకు తీయాలని ఇంట్రెస్ట్ ఇంకా వస్తుంది. ఇంకా మంచి మంచి ఫుడ్ వీడియోలు అయితే మంచిగా తీసుకొస్తాం మేము ముందుకైతే. అయిపోతుంది మేడం.
విన్నా.
అయిపోయింది నోట్లే.
విన్నా మనీ ఉన్నది. విన్నా.
పానీపూరిలో ఆయన విన్నా, మ్యాగీలో ఆయన విన్నా. ఎందుకంటే కొద్దిగా ఇవి మన స్పైసీ ఉన్నాయి చాలా, మంచి మండదాన్ని.
లేదు.
ఇంక ఈరోజు కూడా మ్యాగీ మ్యాగీ దాంట్లో కూడా noodles దాంట్లో కూడా నేనే కాబట్టి ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఇదే ఆయనకి ఇష్టమైన ఫుడ్ అయితే పెట్టినాం మనం. మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా ఆయనకు ఇష్టమైన ఫుడ్డే వస్తుంది. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇంకొక మందికి షేర్ చేయండి. ఇంకా మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మాకు ఇంకా మంచిగా మీ ముందుకైతే వీడియోస్ అయితే తీసుకురావాలనిపిస్తుంది. అందుకోసం వీడియో అయితే లైక్ చేయండి. ఇంకా రేపు సరికొత్త ఫుడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు అయితే బాయ్.